ఈమెను ఇవ్వలేదు క్యాప్టెన్సీ పోటింగ్లో ఫీలింగ్ నుంచి అది మనసులో పెట్టుకొని కొంచెం మాట్లాడింది అంతే.
క్యాప్టెన్సీ ఇవ్వలేదనే ఒక్క దాని మీద మనసులో సెట్ అవుతాయి. ఫస్ట్ హీట్ ఆఫ్ మూమెంట్.
అవును. అవును. కొంచెం.
ఫస్ట్ టైం కదా,
అవును. వాయిస్ విషయంలోకొస్తే స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు జనాలందరూ అదే వాయిస్‌ని ఇష్టపడ్డారు. అందరూ అదే వాయిస్‌ని ఇష్టపడ్డారు.
క్యూట్ ఉన్నావు, వాయిస్
క్యూర్ చూస్తారా మీరు అవి?
అన్నీ చూస్తుంటాము,
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు.
అన్ని కామెంట్స్ అన్నీ వింటారు, చూస్తారు.
కామెంట్స్ వింటాము, ట్రోల్స్ కూడా చూస్తుంటాము.
<laughs> రోజు కూడా చూస్తారా? ఎందుకంటే బాధ ఏదా మళ్ళా ఎందుకు అలా?
అవుతుంది అవుతుంది అవుతుంది.
ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది.
ఆ!
ఎవరు ఎట్లా తీసుకుంటున్నారు అనేది కూడా తెలియాలి కదా మనకి.
అవునవును. అలా. ఏం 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 మీరేం చేసేవాళ్ళు అంకుల్ మీ జాబు?
బిజినెస్
జాబ్ ఏం లేదు, బిజినెస్.
బిజినెస్. అంటే మీకు మంచి అంటే అందరి మైండ్‌ని అర్థం చేసుకున్న మైండ్ మీకుంది బాగా. అంటే సిట్యుయేషన్స్‌ని.
అంటే మన బిజినెస్ కాబట్టి 10 మంది 10 కస్టమర్లు వస్తుంటారు, ఒక్కొక్క మైండ్ సెట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది.
హ్మ్.
అందరినీ చూసుకొని మనం ఉండి కాంప్రమైజ్ అయితేనే బిజినెస్ చేయగలుగుతాం.
అవును. అవునవును.
ఆయన కస్టమర్ మెంటాలిటీ ఒక రకంగా ఉంది, కస్టమర్ మెంటాలిటీ ఉంది, వాళ్ళతో చేస్తాం వీళ్ళతో చేయమనలేము కదా.
అవును. అవును. అవును.
అందరినీ బట్టి పోతేనే బిజినెస్.
అలాగా మీకు ఎక్స్‌పీరియన్స్.
అలాగే మనకు అలవాటు అయినది.
మన
ఫస్ట్ నుంచి కూడా మా అమ్మాయిని మేము స్ట్రాంగ్గానే పెంచాము చూడండి.
హ్మ్. హ్మ్.
ఏ
ఏది ఇంట్లో తప్పు జరిగినా
తప్పు జరగడం కానీ కూడా కాకుండా కూడా అది కూడా ప్లస్ మళ్ళీ ప్రతి ఒక్క విషయాన్ని అమ్మాయికి అమ్మాయే స్టాండ్ తీసుకుని హ్యాండిల్ చేసే కెపాసిటీగా పెంచాము.
హ్మ్. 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 తనంతలో తను స్టాండ్ నిలబడి.
దాన్ని మాత్రం మేము కరెక్ట్గా చెప్తాను.
శ్రీజతో ఉండడం వల్లే ప్రియ గేమ్ పాడైతుంది అనంటే మీరేమంటారు?
అట్లా అట్లా ఎప్పుడు అనకూడదు.
హ్మ్.
అమ్మాయి వల్ల గేమ్ పాడైపోతుంది తప్పు.
హ్మ్.
వాయిస్లు ఇద్దరు అంతే, ఇద్దరు పెద్దగా కావడం వల్ల ఈ అమ్మాయి ఇది అవుతుంది అని అదొకటి వస్తుంది అంతే, ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు వాయిస్లు పెద్దవంతే.
పనులు చేస్తదా అండి ఇంట్లోనే ఏమైనా పనులు?
చేస్తుందండి, ఏది చెప్పినా కాదనదు.
మీ ఇంట్లో పనులు చేసుకుంటదా?
ఆమె వరకు మాత్రం బ్రహ్మాండంగా చేసుకుంటుంది.
హ్మ్. ఆ! ఆ! మొత్తం పనులన్నీ చేసుకుంటదా?
చేస్తుంది చేస్తుంది, అట్లా ఎప్పుడు కాదు, వెనక్కి వెనక్కి పోదు.
ఆ! అంటే లైక్ హౌస్‌లో తను చూడంగానే తను ఏం పని చెయ్యదు. అంటే ప్రతి కష్టంగా పని చేస్తది అని చెప్పి ఇలాంటి మాటలు అంటున్నారు కదా! అంటే ఇంట్లో పని చేస్తదా? తన పని చేసుకుంటా
చేస్తుంది చేస్తుంది, తన పని తను చేసేసుకుంటుంది.
తన పని అతను
గిన్నెలు తోముకోవడం.
గిన్నెలు తోముకుంటుంది, తన రూమ్ నీట్గా పెట్టుకుంటుంది.
హ్మ్.
అవన్నీ తనకి ఫస్ట్ నుంచి కూడా అలవాటే.
ఆ!
ఇప్పటికీ కూడా నేను నీట్గా
మన బిగ్ బాస్లో పోయేంత వరకు కానీ ఆమె పని ఆమెనే,
రియల్గానే చెప్తున్నా, ప్రతి దాని తన రూము, తన కథ, తనది
హ్మ్.
ఆమె బట్టలు కానీ ఆమెనే వాష్ చేసుకుంటుంది.
బట్టలు వాష్ చేసుకోవడం కాడి నుంచి వాష్ చేసుకోవడం అన్నీ తన
హ్మ్. హ్మ్.
వర్కర్స్ వాళ్ళు వాష్ చేస్తే కానీ నచ్చదు,
తను, ఏ వర్కర్ మీద డిపెండ్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నచ్చదు.
హ్మ్. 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 ఇప్పుడు మన పిల్లలు మనకు కరెక్టే. మనం ఏం చేసినా అంత కరెక్టే.
ఓకే ఓకే.
ఇప్పుడు టీవీ చూస్తున్నప్పుడు మీకెక్కడైనా ఏమైనా తప్పని అనిపించిందా? ఎందులోనైనా ఏదైనా పాయింట్‌లో మీకేమైనా అనిపించిందా?
అంటే అమ్మాయికి కొత్తగా కొత్తగా
నాకు అనిపించింది,
హ్మ్.
వస్తుంది.
మన ఇంట్లో రెగ్యులర్గా చేసుకొని తినేటప్పుడు 10 మంది లే, అందులో మళ్ళీ చేయి పెట్టి గబ్బు లేపదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా ఐటెం చేసుకుంటే ఉప్పు కారం సరిపోయిందా లేదా ఎట్లా తీసుకొని చేస్తుంది అదే విధంగా చేసుకుంది.
హ్మ్. హ్మ్.
అది కొంతమంది పబ్లిక్లో పోయినప్పుడు ఏమంటారు, స్పూన్తో తీసుకొని చేయాలి.
హ్మ్.
అది బయటికి పోలే కదా, ఫస్ట్ టైం కదా.
అవును. అవును. అవును.
ఏదైనా ఒక పారి డాక్టర్ అయినా ఏదైనా ఒక పేషెంట్కి చెడగొడితేనే రెండో పారి డాక్టర్ నెంబర్ 1 అయ్యేది.
అవును. అవును. అవును.
అట్లా ఆమెకు అలవాటు కావాలంతే. ఫస్ట్ టైం, సెకండ్ టైం చూడండి ఆటోమేటిక్ సెట్ చేసుకుంటుంది, కాంప్రమైజ్ కాదు.
హ్మ్. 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 మీకండి? మీకేమైనా అనిపించిందా ఎప్పుడైనా?
చేసింది అది అలవాటు లేని పని, కరెక్ట్గా గెస్ చేసిండదు, ఇది తప్పు పడతారని గెస్ చేసిండదు, అంతే
కొత్త కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా లేడీస్ వంట చేసే మామూలుగా ఇంట్లో జనరల్గా ఇంట్లో లేడీస్ చేసుకునేటప్పుడు కానీ
జరిగిపోయింది అది.
హ్మ్.
కంపల్సరీ చేసిన వెంటనే ఉప్పు కారం అనేది టేస్ట్ చూసుకోవాలి, ఎందుకంటే 10 మంది తినేది కదా, చూసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అదే విధంగా చూసుకుంటుంది.
మీ అమ్మాయిని చూసారా బ్యాక్ సైడ్ పోస్టర్‌లో?
చూశాను
ఏమనిపిస్తది ఇలా పోస్టర్‌లు చూస్తున్నప్పుడు
మా అమ్మాయి
సార్, నా షాప్ కూడా నేను చెప్తున్నా కదా, నా షాప్ కాడికి చాలామంది బస్ పిల్లలంతా లేడీస్ కానీ అబ్బాయిస్ కానీ వచ్చి బస్ ఎక్కుతారు కదా, వాళ్ళు వచ్చి షాప్ కాడికి వచ్చి చెప్తుంటే ఎంతో ప్రౌడ్గా ఉంటుంది.
మీ ఫీలింగ్ ఏంటి? హ్మ్. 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 హ్మ్.
అంటే ఫస్ట్ టైం కదా, మా పిల్లనేనా అని కింద ఉంది.
అవును. ఆ! మీతో ఫోటోలు దిగుతారా?
చాలానే ఎవ్రీ డే దిగుతుంది ఫొటోస్.
మీతో దిగుతున్నారా ఫోటో? ఆ! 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 జనాలు దిగుతున్నారా మీతో ఫోటోస్ దిగుతుంటే?
అబ్బో ఇప్పుడు bigg boss పోతున్నప్పటి నుంచి అమ్మాయితో
లేదండి మేడం అయితే
అమ్మాయితో దిగుతున్నారా? అమ్మాయి
Priya Shetty, Priya Shetty, Bigg Boss Priya Shetty అనేసి
ఆ! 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 ఫుల్లు ఫుల్లు మీ మొత్తం కర్నూలంతా తెలిసిపోయిందా?
అందరికి అమ్మాయి పోతుంటే కూడా తెలిసిపోయింది అప్పుడే ఆల్రెడీ.
అవునవును. అవును. అవును. ఒకవేళ మీరు హౌస్‌లోకి వెళ్ళాల్సొస్తే, హౌస్‌లోకి వెళ్తారు ఒక పేరెంట్స్ వీక్ టైమ్‌లో మీరింటి ప్రియాకి చెప్పే ఒక 3 విషయాలు ఏంటి?
ఓకే ఓకే,
ఏం చెప్తారు ఒక 3 విషయాలు చెప్పాలని అనుకో?
బాగున్నాం, సంతోషంగా ఉన్నాం,
బాగా ఆడుతున్నావు, బాగా ఆడుతున్నావు, లాస్ట్ వరకు ఇట్లనే పోటీ చేయి, ఇట్లనే స్ట్రాంగ్గా ఉండు, అందరితో కలిసిపోయి అందరూ స్ట్రాంగ్ కంటెంట్స్, అందరు బాగా ఆడుతున్నారు, వాళ్ళతోనే నువ్వు సస్టైన్ అయ్యి లాస్ట్ వరకు ఉండాలని మేము ఫీల్ అవుతున్నాం.
ఆ! ఆ! ఒకటి. 1, 2 ఇంకా? ఆ! ఓకే. హ్మ్. ఇదవుతున్నారా? మీరు వెయిట్ చేస్తున్నారా లోపలికెళ్ళడానికి?
వెయిట్ చేస్తున్నాం, ఖచ్చితంగా వెయిట్ చేస్తాము,
ఆ!
ఖచ్చితంగా వస్తుంది. కానీ
ఆ!
వెయిట్ చేస్తున్నాం.
ఆ! ఆ! తను ఏడుస్తున్నప్పుడు మీరు బాధపడతారా? ఏడుస్తారా?
కంపల్సరీ సార్, నాకు కొంచెం తక్కువ ఉంటుంది, 10
హ్మ్.
వాళ్ళ ఫ్రెండ్స్ డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్
మందిలో మాట్లాడేటంటే
హ్మ్.
వద్దు అంటే నువ్వు ఏడుస్తావు వద్దు.
ఆ! ఏడవకు.
లోపలికి అలో చేయలే.
ఆ! ఆ! అవును. పంపియరు.
అక్కడికి ఇంకా మా ఇంటి దగ్గర వెళ్ళేటప్పుడు ఏడ్చినాం, అమ్మో బాగా ఏడ్చిపోయింది పోయేటప్పుడు.
ఇంటి దగ్గర వెహికల్ ఎక్కిపోయేటప్పుడే,
అవునా?
అంటే ఫస్ట్ టైం కదా.
హ్మ్.
వాళ్ళు వాళ్ళు లగేజ్ సర్దడానికి వచ్చి లగేజ్ చెక్ చేయడానికి వచ్చాడు కదా, అప్పుడే స్టార్ట్ చేసింది.
హ్మ్. అగ్ని పరీక్ష. సో, అగ్ని పరీక్ష మొత్తం చూసారా?
మొత్తం చూసాం, అన్ని ఎపిసోడ్స్ చూసాం.
మొత్తం అన్ని ఎపిసోడ్స్ చూసారా? ఎవరు నచ్చారు జడ్జెస్ మీకు?
అందరు బాగానే ఉన్నారు,
అందరు బాగున్నారు,
<chuckles> ఆ!
అందరు బాగానే ఉన్నారు, కరెక్ట్.
అందరు ముగ్గురు నలుగురు బ్రహ్మాండంగా ఉన్నారు.
అంటే వాళ్ళు అగ్ని పరీక్ష అనేటటువంటిది ఒక పెద్ద ఇది కదా, అది Game show.
ఆ!
ఆ గేమ్ షోలో ముందుకు వెళ్ళాలంటే వాళ్ళు కరెక్ట్ డెసిషన్ తీసుకుంటేనే కదా, అందరూ ఈక్వల్గా ఉండు.
హ్మ్. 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 అవును.
మంచి కంటెస్టెంట్ లోపలికి పోతున్నాడు అంటే వాళ్ళు కరెక్ట్ నిర్ణయం తీసుకోవాలి కదా.
అవును. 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 అవును.
అందుకు
మీకు ఫేవరెట్ జడ్జ్?
బిందు మాధవి
బిందు మాధవి. అయ్యో! అవునా? ఎందుకంటే ఇష్టం? పర్లేదు చెప్పండి.
అట్లని కాదు, ఆ అమ్మాయి డెసిషన్ కరెక్ట్, మేకింగ్ కరెక్ట్ ఉంటుంది.
హ్మ్.
నవదీప్ కూడా బాగా ఆల్మోస్ట్ ఆల్ ఇంకా ఎక్కువ చెప్తాడు, బాగా చెప్తాడు కొంచెం.
హ్మ్. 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 కొంచెం <laughs> పర్లేదు చెప్పండి, ఏం కాదు.
కొంచెం అనిపిస్తుంది.
అది
నవదీప్ కూడా ఓకే, బాగా చాలా మంచి నిర్ణయం, చాలా డెసిషన్ చాలా బాగుంది ఆయనది.
ఎవరి గేమ్ నచ్చిందండి మీకు హౌస్లో కంటెస్టెంట్స్లో ఇప్పుడు ఉన్న?
అందరు బాగా ఆడుతున్నారు, ఎవ్వరు అందరు ప్రతి ఇమ్మాన్యుల్ ఎంత గట్టి పోటీదారుడు.
అందరు బాగా. అయితే ఇప్పుడు నేను ఒక్కొక్క కంటెస్టెంట్ పేరు మీకు చెప్తా, ఎవరి గేమ్ ఎలా ఉంది, ఏమనిపిస్తుంది అని చెప్పండి, ఓకేనా?
ఓకే ఓకే.
ఫస్ట్ మీ అమ్మాయి ప్రియా, ప్రియా గేమ్ ఎలా ఉంది?
చాలా బాగా ఆడుతుంది.
ప్రియా. శ్రీజ?
ఓకే. శ్రీజ కూడా అంతే, అమ్మాయి చాలా తెలివి పరురాలు అమ్మాయి కూడా.
డీమన్ పవన్?
డెమోన్ పవన్ కూడా అంతే, చాలా బాగా చేస్తాడు ఏదైనా కూడా.
మనీష్?
మనీష్ తెలివి మంచి, ప్రతిదాన్ని ఎక్కువ ఆలోచించి ఆలోచించి డెసిషన్ తీసుకుంటాడు.
కళ్యాణ్?
పవన్ కళ్యాణ్ అమ్మాయి కూడా, అబ్బాయి కూడా అంతే, చాలా బాగా బాగా ఆడతాడు, గట్టి పోటీదారుడు కూడా, Strong contestant.
పవన్ కళ్యాణ్ గేమ్. అవును. Harish?
Harish mask man Harish గారు చాలా తెలివి మనిషి ఆయన.
Mask.
చాలా మంచి, దేనికైనా మంచి, ఒక మంచి దాని మీదనే నెగిటివ్ స్టాండ్ తీసుకుంటాడు ఆయన.
ఎవరితో మాట్లాడు
ఓకే ఓకే. టెండెన్స్లోకి వస్తే ఇమాన్యుల్?
కమెడియన్గా చాలా అందరిని ఎంటర్టైన్ చేస్తున్నాడు. గేమ్ కాడికి వచ్చేప్పటికి స్ట్రాంగ్.
భరణి గారు?
భరణి తెలుగుపురుడు అనే చాలా ఎక్స్పీరియన్స్ మనిషి కదా ఫీల్డ్ ఈ ఇండస్ట్రీలో.
సీనియర్ అండ్
అట్లాంటి గేమ్ ఆడుతున్నాడు బాగా, గేమ్తో తెలుగు ఇది చేస్తున్నాడు.
ఓకే. సంజన?
సంజన కూడా అంతే, ఎంత ఎంటర్టైన్ చేస్తుంది, బాగా ఎంజాయ్ చేస్తుంది, అందరితో బాగా కలిసిపోతుంది.
సుమన్ శెట్టి?
సుమన్ శెట్టి కూడా అంతేనండి, చాలా బాగా, చాలా ఎక్స్పీరియన్స్ ఫీల్డ్, చాలా బాగా చేస్తున్నాడు.
చాలా ఓల్డ్ అతను, చాలా కామెడీ యాక్టర్,
తనుజ?
తనుజ ఇంకా తెలుగు పర్వాలు అమ్మాయి, అమ్మాయి ఇండస్ట్రీ అంత టచ్ ఉన్న అమ్మాయి కదా.
అవును. ఇంకెవరున్నారు? రితు చౌదరి?
రీతు కూడా అంతే, చాలా బాగుంటుంది, బాగా చేయడం కానీ అన్నీ బాగున్నాయి అమ్మాయి కాడ కూడా.
అమ్మాయి అన్ని అందరివి నచ్చాయండి. ఫ్లోరా?
ఫ్లోరా ఫీల్డ్ కదండి ఆమె ఇప్పుడు ప్రజెంట్ ఇంకా ఒక 1 వీక్లో అయినా కూడా అక్కడికి బాగానే చేసింది.
కొంచెం సైలెంట్.
ఇంకా కొంచెం సైలెంట్ అంతే, ఆమెకి లాంగ్వేజ్ ప్రాబ్లం కదా కొంచెం.
అవును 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 అవును. రామ్ రాథోడ్?
మంచి వర్కరు, బాగా చేస్తున్నాడు,
పాపం.
బాగా చేస్తున్నాడు.
ఇప్పుడు అదే డ్యూటీ సేమ్ మళ్ళీ మన ప్రియాకి ఇచ్చారంటే చేయగలరా?
చేయాలి, తప్పకుండా చేయాలి, చేస్తుంది కూడా.
ఖచ్చితంగా చేస్తుంది.
ఇప్పుడు ఇంటి పని మొత్తం పనులన్నీ, ఎక్కువ పనులన్నీ ఆమెకే ఇచ్చారు.
కానీ చెయ్యాలి, ఇప్పుడు మనం స్ట్రాంగ్ అని ప్రూవ్ చేసుకోవాలంటే చేయాలి కదా, అంతే.
అవును అవును అవును. అంకుల్ మీకు కంటెస్టెంట్ల పేర్లు చెప్తా, గేమ్స్ ఎలా అనిపించాయో మీకు చెప్పండి, ఓకేనా? సుమన్ శెట్టి?
సుమన్ శెట్టి బ్రహ్మాండంగా ఆడతాడు, Senior candidate.
ఆడుతున్నారు. అవును. భరణి గారు?
బన్నీ గారు ఇంకా ఓల్డ్ సీనియర్ అండ్ ఎవరితో ఎట్లుండాలని అన్ని మెదిగినోడు.
రీతు చౌదరి?
రీతు చౌదరి కానీ మే సీనియర్ అండి.
మీకు చూసారా రీతు చౌదరి తెలుసా ఇంతకుముందు? ఓకే.
సీరియల్స్లో, సినిమా దాంట్లో సాంగ్స్లో ఉంది కదా.
ఆదివారం పరివారం ప్రోగ్రామ్స్లలో వస్తుంది కదా, సండే పరివారం.
ఆ! ఓహో! చూస్తారా? బాగా స్టార్ మా బాగా ఫాలో అవుతారా? ఆ!
నా అంగట్లో ఉండేది స్టార్ మా ఒకటే,
మాకు శ్రీముఖి
<chuckles>
అంటే కంటిన్యూ అదే చూస్తుంటారు.
చూస్తుంటాము.
ఆ! మీ శ్రీముఖికి ఇష్టమా మీకు?
శ్రీముఖి ఫేవర్ అంటే మా ఫేవర్, మేం ఫేవర్.
ఆ! అవునా? మీకు ఫేవరెటా? మీకు ఫేవరెటా తనంటే?
అంటే మాట్లాడే విధానం కానీ, జోకులు వేయడం కానీ, కామెడీ కానీ, సీరియస్గా ఉన్నప్పుడు అందరినీ కూర్చోబెట్టి, మామూలుగా సీరియల్స్లో కానీ ఏదైనా సిచ్యువేషన్ వచ్చిందనుకో అందరినీ కూర్చోబెట్టి వాళ్ళతో కొంచెం రిలీఫ్ చేపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అగ్ని
హ్మ్. హ్మ్.
ఆ గేమ్ ఆడి
పరీక్షలు అది
హ్మ్. అవును. అవును.
వాళ్ళందరినీ కూర్చోబెట్టి చేసే కదా,
బాక్స్ అందరికి మారిపోయింది కదా, అప్పుడు చూడండి కూర్చొని ఎవరి దగ్గరికి వెళ్ళింది, అట్లా వెళ్ళిందే, లాస్ట్కి ఎక్కడికి వచ్చింది ప్రియా అని అనడము.
ఆ! ఆ! అవును. అవును. ఆ! <chuckles> ఆ! ఆ! అవును. అదంతా మీకిష్టం. మంచిగా మీ పాపతో హ్మ్.
అంటే కామెడీ చేస్తుంది బాగా, మనిషిని ఎంటర్టైన్మెంట్ చేస్తుంది, ఎదురు మనిషిని.
హ్మ్. రామ్ రాథోడ్.
రామ్ రాథోడ్ అంటే కొత్త క్యాండిడేట్ అయినా సాంగ్ నుంచి మంచి ఫేమస్ అయినాడు, న్యూ ఎంట్రీ అయినా బ్రహ్మాండంగా చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. మీకు అందరి గురించి బాగా తెలుసు అంకుల్. బాగా చెప్తున్నారు. ఇమాన్యుయల్.
ఇమాన్యుయల్ అంటే చెప్పాల్సిన అవసరమే లేదు.
ఆహా!
సీరియల్స్లో మామూలుగా కామెడీ యాక్టర్గా బ్రహ్మాండంగా చేస్తున్నాడు కాబట్టి మంచి పేరు తెచ్చుకుంటున్నాడు, పైకి వస్తున్నాడు.
హ్మ్. హ్మ్. కామనర్స్‌లో మీకు ఎవరిష్టం?
కామనర్స్లో కామన్ అంటే అందరూ ఓకే,
అందరు ఓకే.
అందరూ.
అందరూ ఓకే,
హ్మ్. మీకు ఎవరి మీద కోపాలు ఏం లేవా?
లేదు క్వశ్చనే లేదు,
లేదండి.
అవునా?
క్వశ్చనే లేదు,
ఎవరితో కోపాలు లేవు. అందరూ వాళ్ళ గేము వాళ్ళ ఇష్టం అన్నట్టున్నారు.
అందరూ బ్రహ్మాండంగా ఆడుతున్నారు
వాళ్ళు అలాగే ఉంటది. ఇంకా గేమ్ అని వదిలేసారా?
అంతే.
వదిలే అంతే కదా, ఎవరు అందరు బాగానే ఆడుతున్నారు, అందరు గట్టి పోటీదారులు అక్కడ ఉన్న వాళ్ళు.
హ్మ్. హ్మ్. అయితే మీ గేమ్.